అన్న ఒకటి, మల్లిక్ అన్న mallik teja అనే పేరు ఎందుకు పెట్టాల్సి వచ్చింది? దానికి ఏదైనా లాజిక్ ఉందా? మల్లిక్ మల్లిక్ అని పెట్టొచ్చు, లేదంటే తేజ అని పెట్టొచ్చు. ఈ mallik teja అనేది ఎందుకు వచ్చింది? మల్లిక్ అన్న ఎక్కడ అంటే పుట్టింది ఎక్కడ, చదివింది ఎక్కడ, ఆ మ్యారేజ్ లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా ఏంటి? కొంచెం వివరంగా చాలా నీట్గా, మనకు వేరే విధంగా వద్దు, సాఫ్ట్ సాఫ్ట్ అండ్ క్లీన్గా ఉండాలి అన్న.
తప్పకుండా. హ్మ్. నేను పుట్టి పెరిగిందంటే ఆహ్, మా నాన్న వాళ్ళందరిదేమో మన జగిత్యాల, ప్రస్తుతం జగిత్యాల ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం చిలువాకోడూరు మాది.
ఓకే
కానీ చిన్నప్పటికెళ్ళి నేను మా అమ్మ వాళ్ళ తండ్రి తాత దగ్గర పెరిగింది ఎక్కువ. మేకల వెంకయ్య మా తాత పేరు.
ఓకే
మాదేమో అది ఆహ్, పాత ధర్మపురి మండలం, ఇప్పుడు బుగ్గారం మండలం చిన్నాపూరు. ఇగ నేను పుట్టి పెరిగి పాట నేర్చింది, చదువు నేర్చింది అంతా కూడా చిన్నపురమే ఎక్కువ.
ఓకే తాత తాత దగ్గరే.
తాత దగ్గర పెరిగిన చిన్నప్పటికెళ్ళి. తన భుజం మీద, తన గుండెల మీద పడుకొని, తన మేకలకు, గొర్రెలకు వెళ్తే పాట కూడా నేర్చుకొని, అంత చిన్నపురంతో ముడిపడి ఉంటది ఎక్కువ నా జీవితం అంతా.
ఓకే
చదువుకున్నదంతా మా చిన్నపూర్ పక్కన బుగ్గారం, మా మండలం అదే.
ఓకే
ఒక మూడు కిలోమీటర్లు రోజు నడుచుకుంటూ పోయి చదువుకునేటోళ్ళం అప్పుడు.
ఆహా
నాది అప్పుడు ఆహ్, టెన్త్ దాకా, ఫిఫ్త్ నుంచి టెన్త్ దాకా మాకు స్కూల్‌లో అప్పుడు హై స్కూల్ లేకుండే.
ఓకే
అట్లా మూడు కిలో మూడు కిలోమీటర్లు ఒక కెనాల్ ఉంటుండే. ఆ కెనాల్ నుంచి రెండు కిలోమీటర్లు, తర్వాత మళ్ళీ ఒక పిల్ల బాట మళ్ళీ ఒక కిలోమీటర్.
ఓకే
అట్లా వర్షాకాలము చాలా ప్రమాదకరంగా ఉంటుండే. అంటే జారి పడుడు ఇట్లాంటి అట్లాంటి ఆ కెనాలల్ల శవాలు కొట్టుకొస్తుండే అప్పుడప్పుడు భయం. అట్లాంటి సిట్యుయేషన్‌లో చదువుకున్నాం మేము.
మో అన్న ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
బాగా డేంజర్. ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండు మా తాత మామూలుగా గొర్రెలు, మేకలు మేపుతుండే. మా అమ్మ కూడా కూలి పని చేస్తే ఎల్లది సరిపోవు పైసలు అని మా అమ్మ కూడా గొర్రె ఆహ్, అమ్మ అమ్మమ్మ కాదు మా తల్లి.
అమ్మ మీన్స్ అమ్మమ్మ, నానమ్మ,
మా తల్లి కూడా ఆహ్, మా మమ్మీ కూడా మా తాతతో పాటు గొర్రెలకు, మేకలకు వెళ్తుండే.
మీ మమ్మీ.
కూలి పని చేస్తుండే. మైనస్ మా జీవితం అంతా. మామ టోటల్ జీరో కంటే మైనస్ ఇక.
టోటల్ మైనస్ అన్నా జీరో మైనస్ అన్నా?
జీ జీరో అంటే ఒకటి ఉంటది.
టోటల్ మైనస్.
దాని పక్కకి వస్తదేమో మరి ఇంకా మైనస్ అన్నట్టు.
అవును అవును.
అక్కడి నుంచి వచ్చిన లైఫ్ నాది. అక్కడి నుంచి ఆ టైంలో మా తాత అందరిలాగా గొర్రెలు, మేకలు మేపొద్దు నా మనుమడని నన్ను చదివిపిచ్చిండు. అందుకే జీవితం ఇయాల అంతా మా తాతదే ఇదంతా. మా తాత, మా తల్లి.
ఓకే డా తాత జీవితం దగ్గరకు వచ్చే ముందన్న డాడీ గురించి మాట్లాడట్లే మల్లికన్న ఎక్కడ, ఎందుకు? ఎంతమంది మల్లికన్న వాళ్ళ ఫ్యామిలీ ఎంతమంది? ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటే మళ్ళా తాత దగ్గరికి స్కిప్ అవుతున్నాడు.
అంటే ఎక్కువ పెరిగా తాత దగ్గర. మా నాన్న చిల్వాకోడలో ఉంటాడు. అంటే వ్యవసాయం ఉంటది. మా నాన్న బ్యాంక్‌లో జాబ్ చేస్తుండే ఎస్‌బీఐలో అప్పుడు.
ఆహా,
కాకపోతే మాకప్పుడు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్లనే ఎక్కువ మా తాత గవర్నమెంట్ జాబే చేస్తుండే.
గవర్నమెంట్ జాబ్ అన్నా ప్రైవేట్ జాబా?
కానీ నేను కొన్ని కారణాల వల్ల మా అమ్మమ్మ దగ్గర ఇంటికాడ పెరిగాను ఎక్కువ. ఇప్పుడు వ్యవసాయం చేస్తున్నాం. మా నాన్న ఇప్పుడు అంతా బాగానే ఉన్నాం. ఒకప్పుడు కొద్దిగా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా! అట్లాంటి ప్రాబ్లమ్స్‌లో నన్ను మా తాత అక్కడ ఉంచక తీసుకుపోయి తన దగ్గరనే పెంచుకున్నాడనమాట చిన్నప్పటి నుంచి.
ఓకే.
ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఏం లేవు. నేను మా చెల్లె పెళ్లి కూడా నేనే చేసిన. తర్వాత అంత కష్టపడి నేనైతే నేను చెల్లె అంతే.
మీ ఫ్యామిలీలో మీ ఫాదర్కి ఎంతమంది అన్న? మీరు మీరు చెల్లె.
హ్మ్. మా నాన్న పేరు కొమరయ్య, మా అమ్మ పేరు రాజమ్మ, మా చెల్లె పేరు పద్మ. నా భార్య సపోర్ట్ కూడా బాగుంటది.
ఓకే అన్న, ఒక మాట, ఇది కొంచెం హట్టింగ్ అనిపించచ్చు.
ఆమె పేరు విజయ. మేము ఎక్కువ
మల్లికన్నా తాత గురించి చెప్పినంత గొప్పగా ఫాదర్ గురించి ఎందుకు చెప్తలేడంటే ఏమనొచ్చు?
చెప్పలేకపోతున్నామంటే చిన్నప్పటికెళ్ళి తన దగ్గర పెరగలే కాబట్టి అట్లా.
ఆ అటాచ్మెంట్ ఎక్కువ లేదు కాబట్టి.
అటాచ్మెంట్ ఎక్కువ లేదు నాకు నాన్నతోని.
ఓకే,
అంటే నాకు ఊహ తెలిసినప్పటి నుంచి, నేను ఒక నాకు ఊహ తెలిసిన ఐదు సంవత్సరాలప్పుడు, ఆరు సంవత్సరాలప్పుడు కొంచెం ఇవన్నీ బా నాకు తెలుసు కదా! అప్పటి నుంచెల్లే మా తాత కొన్ని పరిస్థితులు బాగాలేకపోవడం వల్ల తీసుకుపోయి సాదుకున్నాను అక్కడనే నన్ను.
మిమ్మల్ని
కాబట్టి చిన్న మనకు ఊహ తెలిసినప్పటికెళ్ళి ఎవరితో అయితే మనము పెరుగుతామో వాళ్ళతో ఎక్కువ అటాచ్మెంట్ ఉంటుంది మనకు. నాన్నతో కొద్దిగా అటాచ్మెంట్ లేకుండే, తను రాను రాను మళ్ళీ నా కొడుకు ఎదిగిండు అని సంబరపడతాడు. మళ్ళీ మా నాన్న అట్లేం లేదు, నా కొడుకు ఎదిగిండు, నా కొడుకు వల్ల నాకు ఇంత పేరు వచ్చింది అని చెప్పి ఇప్పుడు సంబరపడతాడు బాగానే. నేను గతాన్ని పెద్దగా పట్టించుకోను, కానీ వర్తమానంలో మనం అప్పుడు మనకు తెలియనప్పుడు మనకు అప్పుడు అప్పుడు మన మన లోకం అంటే సమస్యలు మనం ఉన్నప్పుడు సమస్యను సాల్వ్ చేసేటువంటి వయసు అప్పుడు మనది కాదు.
అవును.
అప్పుడు ఏం జరిగింది అనేది నేను దాన్నే మనసులో పెట్టుకొని అట్లనే ఉండను నేను. ఇప్పుడు మన జనరేషన్లో నేనేం చేస్తున్నా, నేను ఎంతవరకు నా పరిధిని నా ఫ్యామిలీని ఎంతవరకు కాపాడుతున్నా, ఎంతవరకు నేను నా మార్కు వేస్తున్నా, ధర్మంగా నీతిగా ఎట్లా ఉంటున్నావు అనేది నేను దాన్ని పాటిస్తే కాబట్టి నేను అప్పుడు జరిగినటువంటి తప్పులను కానీ వాటిని కానీ నేను పెద్ద పట్టించుకోకుండా నేను మా నాన్న కూడా బాగానే చూసుకుంటా. మా నాన్న కూడా మా దగ్గరికి వస్తాడు పోతాడు, అంత బాగానే ఉంటుంది. ఇప్పుడు
ఓకే, చెల్లెతో ఎట్లుంటుంది అన్న ర్యాపో?
చెల్లె అద్భుతం చెల్లె. నేను స్టార్టింగ్లో చదువుకుంటున్నప్పుడు మా చెల్లె బీడీలు చేస్తుండే, నాకంటే చాలా చిన్నది కానీ అప్పుడే చిన్నప్పుడు బీడీలు చేస్తుండే. నాకు బస్ కిరాయిలకు పైసలు ఇస్తుండే మా చెల్లె. నా పాట పాడడానికి అటు ఇటు పోతున్నా అంటే అప్పుడు డబ్బులు ఎవరు ఇచ్చేటోళ్ళు తమ్ముడు, ఎవరు ఇచ్చేటోళ్ళు కాదు కదా.
అవును అవును
సంబరానికి వాడదాం పాట. అప్పుడు నన్ను ఒక స్టేజ్ ఎక్కిస్తే చాలు, ఒక కోరస్ పాడిపిస్తే చాలు అనే సమయంలో మా చెల్లె కూడా నాకు డబ్బులు ఇస్తుండే.
అవును.
అంటే బీడీలు చేస్తే అప్పుడు ఎంత వస్తుండే, దానికి నెలకు ఐదు వందలు ఆరు వందలు వస్తుండే.
ఓ అవే ఐదు పది వేలతో సమానం అన్న.
అట్లా నాకు యాభై రూపాయలు వంద రూపాయలు అట్లా మా అన్నయ్యకు అన్నయ్య అంటే బాగా ఇష్టం అన్నయ్య అంటే దానికి. ఇప్పటికీ నన్ను నోరు తెరిచి నాకు ఇది కావాలన్నయ్య నన్ను అడగదు, నేను ఏది తెస్తే అది తీసుకుంటుంది. అందుకే నేను నా పెళ్లి చేసుకున్నంత ఘనంగా నా చెల్లె పెళ్లి చేసాను నేను సొంతంగా నేనే పెరిగి.
ఓకే, సూపర్ సూపర్.
అట్లా నా చెల్లె అంటే దాని త్యాగం గొప్పది, మా అమ్మ త్యాగం, నా భార్య కూడా, నా మా మేనమరదలు, మా అమ్మ వాళ్ళ అన్న బిడ్డను చేసుకున్నాను నేను.
వద్దాం, అక్కడికి వద్దాం, ఒకదాని తర్వాత ఒకటి.
<laughs> అదే
చెల్లె కావాలి ఇప్పుడు మాకు, చెల్లె గురించి. ఎందుకంటే ఎక్కడ చెల్లె టాపిక్ కానీ ఫాదర్ టాపిక్ రాలే
ఆ సందర్భం యాంకర్స్ తీసుకురాలేదు.
తెలియక.
<laughs> ఇప్పుడు ఇక్కడ ఎట్లుంటుందంటే, ఇప్పుడు మీరు ఒక రై రైలు ఇంజన్ లాంటి వాళ్ళు, మీరు ఎటు తీసుకెళ్తే భోగి అట్టు వస్తుంది. ఎట్లా అట్లా అట్లా
అవునన్న కరెక్ట్, ఈ మాట కరెక్ట్ అన్న. ఇప్పటి వరకు మిలియన్స్ మిలియన్స్ కొట్టిన మల్లికన్నా ఇంత అభిమానం ఉన్న చెల్లెను ఇప్పటి వరకు తెర మీదకి ఏ ఎలాంటి సందర్భంలో కూడా ఎందుకు తేవలసి రాలేదు? ఎందుకు ఇప్పటి వరకు పబ్లిక్ కి మల్లికన్న వాళ్ళ చెల్లె అనేది నైన్టీ నైన్ పర్సెంట్ తెలియదు ఎవరికి? కారణాలు ఏంటి?
కారణాలు ఏం లేదు. బేసిక్గా ముఖ్యంగా నేను ఫ్యామిలీని ప్రొఫెషన్ని కలపను ఎప్పుడు కూడా, నేనే ఎప్పుడు కలపను.
సూపర్.
అంటే ఫ్యామిలీ, నేను ఫ్యామిలీకి ఎంత టైం ఇస్తానో ప్రొఫెషన్కి అంత టైం ఇస్తాను. ప్రొఫెషన్ ఎంత ఇష్టపడుతున్నా ఫ్యామిలీని ఎంత ఇష్టపడతా, రెండింటిని ఎప్పుడు మిక్స్ చేయలే. మా వాళ్ళు కూడా ఇప్పుడు మా ఇంట్లో కూడా దీంట్లో కలవాలని ఎప్పుడు అనుకోరు.
ఓకే
నా పాట బాగుంటే నన్ను మెచ్చుకుంటారు, ఇంకా ఎంకరేజ్ చేస్తారు. నేను ఎటు పోతున్నా నా యోగక్షేమాలు, నేను చేసే పని మీద వాళ్ళ ఫోకస్ ఉంటుంది. కానీ దీంట్లో మిక్స్ కావాలని వాళ్ళు చూడరు, నేను కూడా చూడను ఎప్పుడు కూడా.
ఓకే అన్న, ఫస్ట్ ఇన్ని పాటలు చేసినావు అన్న, అది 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 ప్రపంచం అంతా తెలుసు.
మల్లికన్న అంటే ఒక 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 ఫ్యాన్ బేస్ ఉంటది. అది ఎట్లా అంటే అంటే కుటుంబ సమ్మతంగా అనేది ఒక వర్డ్ ఉంటది కదా. ఆ, మల్లికన్న పాటలు కుటుంబ సమ్మతంగా చూడొచ్చు, వినొచ్చు అనేటివి కొన్ని ఉంటాయి. కొన్ని పాటలు ఎట్లా ఉంటాయి అంటే అరే ఈ వర్డ్ మా డాడీ ముంగట వినొద్దు, లేదంటే సోకాల్డ్ అనేది ఉంటుంది. మల్లికన్నది అట్లా ఉండదు. ఇలాంటి ఫ్యాన్స్ బేస్ ఉన్న మల్లికన్న బయట నుంచి చాలా విమర్శలు, అంటే విమర్శలు అంటే గుడ్ కావచ్చు బ్యాడ్ కావచ్చు, అది పక్కన పెడితే అది కామన్ మనిషి అన్నప్పుడు.
ఉంటాయి కామన్గా
మీ ఫాదర్ దగ్గర నుంచి ఏ పాటకు కావచ్చు, లేదంటే అరే ఈ పాట బాగుంది నా కొడుకు దాన్ని బయట చెప్పుకోవడం కావచ్చు, mallik teja నా కొడుకు అని కొంచెం గొప్పగా పొగిడి వాళ్ళు అరే మీ డాడీ ఇట్లా చెప్పుకుండా నీ దగ్గరకు వచ్చిన సందర్భం ఏదన్నా ఉందా?
చాలా సందర్భాలు ఉన్నాయి. మా నాన్న నా ముంగట చెప్పడు, అంటే అది పరస్పరం మరి అంటే నా కొడుకు నా సపోర్ట్ లేకున్నా ఎదిగిండు అనేటువంటి ఆ కొడుకు మీద మరి ప్రేమతో కూడిన గౌరవమో ఏందో తెలియదు కానీ నా ముందర ఇవన్నీ చర్చించాడు.
ఎస్ ఎస్
కానీ చాటుకు నా పాటలు స్టేటస్ పెడతాడు, నా పాటలు మా కొడుకు ఇది వాడిండు అనే ఊర్లంతా చూపిస్తాడు. నాకు చెప్తారు మా ఊరోళ్ళు, చిలువకోడళ్ళు చెప్తారు, మీ నాన్న మస్తు సంబరపడతాడు ఇట్లా అట్లా అని బాగా చెప్తాడు. అట్లా నా పాటల్ని ప్రమోట్ చేస్తాడు మా నాన్న, అట్లేం లేదు, ప్రమోట్ చేస్తాడు.
ఓకే, కొడుకని ప్రమోట్ చేస్తాడా లేదంటే నా కొడుకు చూడు.
నా కొడుకు ఎదిగిండు, నా అట్లా నా సపోర్ట్ నా సపోర్ట్ లేకుండా తన ఎదిగి మాకు ఒక గొప్ప పేరు తెచ్చిండు అనేటువంటి ఒక గర్వంలో ఉంటాడు మా నాన్న ఎప్పుడు కూడా.
ఓకే,
నా పిల్లల్ని కూడా బాగా చూసుకుంటాడు, అట్లేం లేదు, అంత బాగుంటాడు. ఈ మా మధ్యన కూడా ఎట్లుంటదంటే చూపులతోనే ఉంటది మాట అంతా, భాష అంతా. నేనేమనుకుంటా తను అనుకుంటాడు, తనేమనుకుంటాడు నేను అనుకుంటా. మాటలు తక్కువ ఉంటాయి మా మధ్యలో, తండ్రి కొడుకుల మధ్యన. కానీ నా మనసరికి తను పని చేస్తాడు, తన మనసరికి నేను పని చేస్తాను, అంతే అంతే.
సూపర్ సూపర్.